చంద్రబాబు నాయుడు అధికారంలోకి రావడమే ఆలస్యం తన కలల నగరం అయినటువంటి అమరావతిని ప్రజలకి కళ్లార చూపించేందుకు తాపత్రయపడుతున్నారు అందుకోసం అమరావతిలో వివిధ నిర్మాణాలకి చంద్రబాబు త్వర త్వరగా ప్రణాళిక బద్దంగా అడుగులు వేస్తున్నారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు తన హయాంలో జరిగినటువంటి పొరపాటుని దృష్టిలో పెట్టుకుని ఈసారి పకడ్బందీగా ముందుకెళ్తున్నారు అందులో భాగంగా అమరావతి పురోగతి కోసం ఒక డెడ్ లైన్ కూడా చంద్రబాబు నాయుడు ఫిక్స్ చేసినట్టు తెలిసింది నిజానికి ఈ నగర అభివృద్ధి అనేది ఫలానా గడువులో పూర్తవుతుందని చెప్పలేనిది హైదరాబాద్ చూసుకుంటే ఇప్పటికీ విస్తరిస్తూ దినదినాభివృద్ధి చెందుతూ ఉంది అలాగే అమరావతి కూడా నిరంతరం ఏవో ఒక నిర్మాణాలు జరుగుతూనే ఉండే ప్రాంతంగా ఉండబోతోంది అందుకే కీలక కట్టడాలైన శాశ్వత భవనాల నిర్మాణాలు వీలంత త్వరగా పూర్తి చేయాలనుకుంటున్నారు ప్రస్తుతం ఐదేళ్ల పాటు జగన్మోహన్ రెడ్డి నిర్వాహకం వల్ల అక్కడ తొమ్మ చెట్టు పిచ్చి మొక్కలు అడ్డగోలుగా పెరిగాయి ఇప్పుడు ఆ చెట్లను క్లియర్ చేసేందుకు పనులు జరుగుతున్నాయి ఇందుకు ఒకటి రెండు నెలలు టైం పడుతుంది అంటున్నారు ఈ నిర్లక్ష్యం మొత్తాన్ని తొలగించిన తర్వాత రాజధాని పనులు ప్రారంభం కాబోతున్నాయి ముందుగా ఇప్పటికే చాలా వరకు పూర్తయినటువంటి ఐఏఎస్ ఐపీఎస్ సహా గెజ్డ్ అధికారుల నివాస సముదాయాలు పూర్తి చేయబోతున్నారు ఇప్పటికే దీని గురించి కాంట్రాక్టర్లతో మాట్లాడారు ఇక పనులు ప్రారంభించడమే మిగిలిందని ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి అమరావతిలో తక్షణం చేపట్టాల్సిన పనుల గురించి నివేదికని మధ్య చంద్రబాబు ఢిల్లీ పర్యటన సందర్భంగా ప్రధాని మోడీకి సమర్పించగా ఆ ప్రణాళిక చూసి మోడీనే ఆశ్చర్యపోయినట్టు తెలుస్తోంది గతంలో అసెంబ్లీ హైకోర్టు సచివాలయం వంటి ఐకాలనిక్ కట్టడాల కోసం పునాదులు పూర్తయ్యాయి ఆ పునాదులకు అవసరమైనటువంటి పరీక్షలు ఇప్పుడు మరోసారి చేస్తున్నారు వాటి ఫలితాలు వచ్చిన తర్వాత దానికి తగ్గట్టుగా నిర్మాణాలు ప్రారంభించనున్నారు మొత్తంగా ఆరు దశల్లో ఉన్నటువంటి ఉద్యోగులు ఎమ్మెల్యేల నివాస సముదాయాలు అపార్ట్మెంట్లు అన్ని మరో ఎనిమిది లేదా తొమ్మిది నెలల్లో యుద్ధ ప్రతిపాదికన వినియోగంలో తీసుకురాబోతున్నారు అలాగే కేంద్ర సంస్థలు కేటాయించినటువంటి స్థలాల్లో ఆయా సంస్థలకు పొట్టిసనం చూపిస్తున్నారు ప్రభుత్వం కట్టడాలకు పెడుతున్నటువంటి ఖర్చుకి రెండింతలు ప్రైవేటు పెట్టుబడిదారులు కేంద్ర ప్రభుత్వ సంస్థల నిర్మాణాలు చేపడుతున్నారు దీంతో మరోసారి ఆర్థిక కేంద్రంగా ఇరవై నాలుగు గంటలు పనిచేసేటువంటి ప్రాంతంగా అమరావతి మారబోతుందనే మాట వినిపిస్తుంది తద్వారా రానున్న మూడు నాలుగు సంవత్సరాలు అమరావతిలో అనేక రకాల కంపెనీలు కావచ్చు ఇన్స్టిట్యూషన్స్ కావచ్చు ఇవన్నీ తీసుకొచ్చి నేరుగా నరేంద్ర మోడీ కూడా షాక్ అయ్యే విధంగా ఎందుకంటే కేంద్రంలో ఎంత అధికారంలో ఉన్నా కూడా అధికారం కోసమే తాపత్రయపడతారు తప్ప అభివృద్ధి విషయంలో అంత తోపులగా ఏమి లేరు నరేంద్ర మోడీ సర్కార్ వందే భారత్ లాంటి ట్రైన్లు మేము పెట్టామని చెప్పుకుంటారు కానీ ఇంకో పక్క ఆల్రెడీ ట్రైన్లలో వస్తున్నటువంటి దారుణం అయినా జనరల్ కంపార్ట్మెంట్ లాగా తయారైనటువంటి ఏసీ కంపార్ట్మెంట్ గురించి రిజర్వేషన్ కంపార్ట్ సెకండ్ ఏసీలో కూడా జనరల్ కంపార్ట్మెంట్ లా తయారైనటువంటి అంశం గురించి వారు మాట్లాడు అట్లా అనేక రకాల అంశాలు ఉన్నాయి రోడ్ల విషయంలో తప్ప నరేంద్ర మోడీ ప్రభుత్వం గత పదేళ్లలో చేసిన గొప్ప అంశం గురించి ఎవరు కూడా నాకు అయితే ఏమీ లేదు సో ఇట్లాంటి పరిస్థితుల్లో నరేంద్ర మోడీ కూడా షాక్ అయ్యేలాగా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా అయింది దించేసి కూడా చంద్రబాబు నాయుడు అమరావతిని కన్స్ట్రక్ట్ చేయబోతున్నారు అనే పరిస్థితి చూస్తుంటే మాత్రం ఇది సాధ్యమా కాదా అనేది మీరు కామెంట్ చేయండి సాధ్యం అవుతుంది అనుకుంటే ఎస్ అని అవదనుకుంటే నువ్వు అని కామెంట్ చేయండి